దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము ప పద్దెనిమిదవ వచనము చదువుకుందాం. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. దేవునికి స్తోత్రం. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానము ఎంత అద్భుతమైందో మనం వింటే మనకు అర్థమవుతుంది. ఏమంటున్నాడంటే, ఆ దినమున నేను నిన్ను విడిపించెదను అంటున్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు చెరకు వెళ్తున్నారు కాబట్టి ఆ చెరకు వెళ్తున్నప్పుడు వారితో పాటు నువ్వు వెళ్ళక ఆ దినమున నిన్ను ఏం చేస్తానంటే విడిపించదంటున్నాడు. అంటే ప్రమాదము ఎప్పుడొస్తుంది, అపాయాలు, కష్టాలు, వ్యాధులు, పేదరికం ఎప్పుడొస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయాలి. దేవా, నీవు నన్ను విడిపించదనని వాగ్దానం చేశావు అని మనం ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో కూర్చొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు విడిపించే దేవుడు. ఎందుకంటే మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్ర పోడు, అలిసి పోడు సమస్యలే దేవుడు కాదు అన్నమాట. నిరంతరము చూస్తున్న దేవుడు, నిరంతరము శక్తి కలిగిన సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. మొదటిది. రెండవది, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని అంటున్నాడు. అంటే నీవు మనుషుల చేతికి అప్పగింపబడవయ్యా అంటున్నాడు. ఎందుకు మనుషుల చేతికి అప్పగింపబడవని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు అంటే, నీవు నన్ను నమ్ముకొంటివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన సాక్ష్యము చూడండి. మరి ఆ మనుషుల చేతికి నువ్వు అప్పగింపబడవు, భయపడకని చెప్తున్నాడు. చెప్పి ఏం చేస్తున్నాడు వాగ్దానం అంటే, నీవు నన్ను నమ్ముకున్నావు అంటున్నాడు. అంటే మనము ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఇన్ని సంవత్సరాలు చెప్పుకోవడం కాదు, కానీ దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు పూర్తిగా ఆయనకు మనం సరెండర్ అయిపోవాలి, ఆయనను వెంబడించాలి, ఆయనను హత్తుకోవాలి. ఆయనతోనే మన యొక్క జీవితం, ఆయనతోనే మన యొక్క ఆలోచన ఉంటున్నప్పుడు ఖచ్చితంగా మనుషుల చేతికి నువ్వు అప్పగించబడవు. వారు ఎలాంటి మనుషులను కావచ్చు. కొందరు మనుషులకు భయపడతారు, అంటే రకరకాల మనుషులు ఉంటారు కదా, వాళ్ళకు భయపడతారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు నన్ను నమ్ముకున్నావు కాబట్టి అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మూడోది, నేను నిన్ను ఏం చేస్తానంటే తప్పించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను నిన్ను విడిపించెదనని పదిహేడవ వచనంలో వాగ్దానం చేస్తున్నాడు. పద్దెనిమిదవ వచనంలో ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను తప్పించెదను. చూసావా? అంటే నిన్ను విడిపించే దేవుడు, తప్పించే దేవుడు ఎవరంటే ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. మరి యేసు క్రీస్తు నమ్ముకున్నావా? శ్రమలు వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు, వ్యాధులు వస్తున్నప్పుడు, అప్పుల పాలైనప్పుడు మనుషుల వైపు చూస్తున్నావా? లోకం వైపు చూస్తున్నావా? నాకే శ్రమలు వచ్చాయి, నాకే బాధలు వచ్చాయి అనుకుంటున్నావా? వారి వైపు చూడకుండా దేవుని వైపు నువ్వు చూడగలిగితే నీ జీవితంలో రెండు నీ జీవితంలో కార్యం చేస్తాడు. మొట్టమొదటిది అంటే విడిపించబడతావు, రెండవది తప్పించబడతావు. దేవుడు చేస్తున్న వాగ్దానం చూడు, భయపడకుము, నేను నిన్ను విడిపించి విడిపించదను, తప్పించదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడండి. మరి అద్భుతమైన దేవుణ్ణి నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఎలా ఉన్నాం? మరి అనేకమైన ప్రమాదాలు తప్పిస్తున్న దేవుడు వాగ్దానం చేస్తా చేశాడు, విడిపించదని వాగ్దానం చేశాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఆ చేసిన మేలుకు, దేవుడు ఇచ్చిన వాగ్దానానికి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ప్రార్థనతో ముగించుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. నేను నిన్ను విడిపించదనన్నావు తండ్రి, నేను నిన్ను తప్పించదనని నీవిచ్చిన ఈ వాగ్దానం కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానం ప్రభువా, నీ వాక్యమైన బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చమని అడుగుచున్నాం. అయా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్న. వినబోతున్న వారి జీవితాల్లో మీరు నెరవేర్చవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నానా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామానికి మహిమ కలుగునుగాకను వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభా బలహీనులు ఉన్నారో, వ్యాధులతో బాధపడుతున్నారో, సమస్యలతో ఉన్నారో వారందరినీ మీరు విడిపించండి. మీ ఆశీర్వాదం వారికి మీరు అనుగ్రహించవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. కొందరు ప్రభా పేర్లు అయ్యా తను పెట్టి మేము ప్రార్థన చేస్తున్నాం, ఆలకించవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. సహోదరుడు తండ్రి ప్రభాకర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యాన్ని మీ కుమారునికి అనుగ్రహించండి. ఇంట్లో ఉంటున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. పిల్లల చదువులో మీరు తోడై ఉండమని అడుగుచున్నాం. మీ కుమారునికి మంచి ఆరోగ్యము దయచేయండి. వారి యొక్క పరిచర్యను మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నానా, మీ నామానికి మహిమ కలుగునుగాకని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీరే కృప చూపవలసిందిగా వేడుకుంటున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా స్టీఫెన్ పాస్టర్ గారు మట్టి వందనాలు. వారి కుమారుడు తండ్రి కెనడా అనే దేశంలో ఉన్నాడు తండ్రి, అక్కడ చదువుతున్నాడు నాయన. అయా ఉద్యోగం కొరకు ఆశపడుతున్నాడు, మీ నామంలో ఉద్యోగం కలుగునుగాకని అడుగుచున్నాం, సహాయము చేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా మీ నామానికి మహిమ తెచ్చుకోండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. తిమోతి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, కుమారునికి మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా తండ్రి అప్పుల నుంచి విడుదల కలిగించండి, కుటుంబాన్ని దీవించండి, వారి పరిచర్యను మీరు దీవించవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాన్న నీకు వందనం. నవీన్ వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు తండ్రి రక్షణ దయచేయండి. వారి కుటుంబ సభ్యులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వస్తున్న శోధనలు శ్రమలు మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. సహోదరి లక్ష్మి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి. తన భూమి అయా తనకు మీరు ఇప్పించండి ప్రభా, నీకు వందనాలు. అయా అది ప్రభా అమ్మలను ఆశపడుతున్నారు, సహాయం చేయండి. అడ్డగిస్తున్న వారిని దూరపరచమని అడుగుతున్నాం. అయా విధవరాల పక్షంగా సహాయం న్యాయం చేసే దేవుడు తన పక్షంగా ఉండి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. తన భూమి తనకు మీరు ఇప్పించవలసిందిగా అడుగుతున్నాం. సహోదరి బాలమణి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నరాల బలహీనత నుంచి విడిపించమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక, ఆమేన్.